హలో అండి, welcome back to our channel GSR vlogs and recipes. Videos post చేసి చాలా రోజులైంది. ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత నార్మల్ చికెన్తో నాటుకోడి చికెన్ చేసుకున్నట్లయితే చేసుకుందాము. దీనికోసం నేను మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చి కొబ్బరి లేదని ఎండు కొబ్బరి యాడ్ చేసుకున్నాను, ధనియాలు, గసగసాలు, పచ్చిమిర్చి, బిర్యానీ దినుసులు, పుదీనా, కొత్తిమీర, టొమాటోలు ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత చికెన్ అయితే ఇలా క్లీన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో అయితే సరిపోయినంత నూనె యాడ్ చేసుకొని ఒక 2 పట్టా లవంగము, ఒక బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి, ఉల్లిపాయలు బ్రౌన్గా వచ్చే వరకు. ఇలా అయితే మనకి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్న మసాలా కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా అయితే ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుందాము. ఇది మొత్తం పచ్చి మసాలాలే కాబట్టి పచ్చివాసన అంతా పోవాలి. అప్పటి వరకు అయితే మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నాకైతే ఫస్ట్ టైం తిన్నప్పుడు ఇంకా అలాగే చేస్తూ ఉంటానన్నమాట, అంత బాగుంటుంది. నేనైతే సంగటి చేశాను ఈ చికెన్లోకి. ఇంకా నార్మల్ చికెన్ కూడా వేసేసుకుంటున్నాము. నాటుకోడి అయినా కూడా ఇలాగే చేయండి, ప్రాసెస్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చికెన్ అంతా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మసాలా మొత్తం చికెన్కి పట్టాలన్నట్టు. ఇలా చికెన్కి మసాలా మొత్తం బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టి వదిలేస్తే ఇలా వాటర్ అంతా పైకి వచ్చేస్తాయి. ఈ టైంలోనే కారం, ధనియాల పొడి, గరం మసాలా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కారమే వేసుకున్నాను. ఇంకా అది కూడా ముక్కలకి పట్టే వరకు బాగా కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి అయితే ఒకసారి కుక్ చేసుకోవాలి. ఇప్పటికే మనకి చికెన్ అయితే బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇలాగైతే చికెన్లో మనం అన్ని మసాలాలు బాగా కలిసేటట్టు ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు సరిపోయినంత వాటర్ యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు ఉడికించుకునేసి కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని దించుకొని సంగటిలోకి తిన్నారంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే చాలా రోజులైంది పోస్ట్ చేసి, ఇంక నుంచి అయితే కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you for watching.